Hello అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వినాయకునికి దండం పెట్టుకుందామండి. జై గణేష. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు వస్తున్నది పెద్దల అమావాస్య అని అంటారు. పెద్దల అమావాస్య అని ఎందుకు అంటారంటే, పెద్దలకు బట్టలు పెట్టుకుంటారు అమావాస్యకి. అమావాస్య రోజున మనం పెద్దలకు ఏమేం కార్యాలు చేయాలో అవి చేస్తారు. పితృదేవతలకు పితృదేవతలకు ఏమేం కార్యాలు చేయాలో అమావాస్య రోజున మనము చేస్తామండి. కొంతమంది అయితే ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో వచ్చేసి బెంగళూరులో తీసిన వీడియో. అది ఇది రెండు కలిపి పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. కొంతమంది వచ్చేసి దసరా పండుగకి పెద్దలకు పితృదేవతలకు బట్టలు పెట్టుకుంటారు. చేసే కార్యాలన్నీ పండుగల రోజు చేస్తారు. అలా కాకుండా అమావాస్య మహాలయ పక్షాలు పెద్దల అమావాస్య అని ఎందుకంటారు? అమావాస్య రోజున పితృదేవతలకు చేయవలసిన కార్యాలన్నీ మనం అమావాస్య రోజున చేస్తే మనకు అంత మంచి జరుగుతుందండి. పితృదేవతలు సంతోషిస్తారు. తప్పులుంటే క్షమించండి. ఇక్కడ వచ్చేసి నేను ఇండ్లు క్లీన్ చేసుకోవాలనేసి అయితే అన్ని పాత్రలు అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా అమావాస్యకి. అందుకనేసి అయితే నేను ఇక్కడ వడియాలు అన్నీ ఎండకి ఎండబెట్టేస్తున్నాను. ఎండ బాగా ఉంది. వడియాలు అవి వచ్చేసి చుట్టలు, ఇవి గవ్వలు అంటారు కదా, గవ్వలు వేశాను. ఇవి వచ్చేసి కొంచెము కలర్ చేంజ్గా ఉన్నాయి చూడండి. ఇవి వైట్గా ఉన్నవి మామూలు ప్లేను వడియాలు. ఇవి వచ్చేసి సగ్గుబియ్యం వడియాలండి. ఇవి సగ్గుబియ్యం వేసి వడియాలు చేసాము. కలర్ చేంజ్ ఉన్నాయి చూడండి. ఇవైతే బాగా ఎండకి ఎండబెట్టేసాను అనమాట. అప్పుడప్పుడు మనము ఏదైనా కూడా ఇవి మజ్జిగ మిరపకాయలు అనేసి అంటాము. కొంతమంది అయితే చల్ల మిరపకాయలు అనేసి అంటారు. ఈ మిరపకాయలు మనము అప్పుడప్పుడు ఎండకు వేసామనుకోండి పురుగు పట్టకుండా ఉంటాయి అన్నమాట. పురుగు పట్టకుండా మనము స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఎండ ఎండ బాగా ఉన్నప్పుడు ఎండకు పెట్టేసుకోండి. పాత్రలన్నీ బయట పెట్టేశాను క్లీన్ చేద్దామనేసి అయితే.
రోజు కొంత పని చేసుకుందాం అనేసి అయితే నేను ఇవాళ ఈ పని చేసుకున్నాను, ఈ చేద్దామనేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. మీకు తప్పుగా అనుకోకండి. డైలీ వంటల వీడియోలే అంటే ఏముంటాయి చెప్పండి. వంటలు వంట చేస్తూ వీడియో తీయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క యూట్యూబ్ సిస్టర్స్కి, బ్రదర్స్కి ఎవరికైనా సరే. అది యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. పాత్రలన్నీ క్లీన్గా క్లీన్ చేశాను. అమావాస్య గురించి మనము పెద్దల దాని గురించి మాట్లాడుకున్నాం కదా. Please like, share, subscribe అండి.